హాయ్, మీ పేరు?
హాయ్ అండి. శ్రావణి.
సో మన డిప్యూటీ సీఎం కళ్యాణ్ గారి పాలన ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది.
ఏం నచ్చిందండి?
అంటే నచ్చిన పరిపాలన బాగా చేస్తున్నారు. అంటే స్టడీ స్టడీ పర్సన్స్కి బాగా డొనేట్ చేస్తున్నారు మనీ, మంచి ఫెసిలిటీ ఇస్తున్నారు,
అదర్ రాజకీయ నాయకులకి కళ్యాణ్ గారికి డిఫరెన్స్ ఏంటి పరిపాలనలో?
మంచిగా చేస్తున్నారు. రాజకీయం అంటే అటు రాజకీయం ఇటు సినిమాలు మంచిగా చేస్తున్నారు.
అంటే వచ్చిన జీతం కూడా పనిచేస్తున్నారు అనాథ పిల్లలకు ఐదు ఐదు వేలు, ఎలా అనిపిస్తుంది?
ఎలా అనిపిస్తుంది అంటే ఇంతమట్టుకు ఎవరు చేయలేదు, అలా మంచిగా చేస్తున్నారు సార్.
కళ్యాణ్ గారు ఎంత మంచిని చేసినా కూడా కొంతమంది ట్రోల్ చేస్తున్నారు ఆయన్ని, సరిగ్గా పరిపాలించట్లేదు అని. సో వాళ్ళకి ఏం చెప్తారు?
ఏం చెప్తాం
కాదక్క, నెగిటివ్ చేసే వాళ్ళకి ఏం చెప్తారు?
ఏం చెప్తాం ఒకసారి చూడండి అని చెప్తాం.
ఓకే. రాబోయే రోజుల్లో కళ్యాణ్ గారు సీఎం అవుతారా?
ఖచ్చితంగా ఇద్దరు
ఓకే, ఎందుకు నమ్మకం మీకు?
ఫ్యాన్స్ ఉన్నాం కదా మేమందరం వేయడానికి,
ఫ్యాన్స్ ఓట్లు వేస్తారంటారా?
ఖచ్చితంగా వేస్తాం.
సో ఓవరాల్గా కళ్యాణ్ గారు సీఎం అయితే ఎలా ఉంటుంది?
ఇంకా అసలుకి దద్దరిల్లు పోయిద్ది.
ఓకే.